హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనండి మీ SURI BABU VLOGS అండి. మేము ఇవాళ రామపాడు వచ్చామండి. ఇవాళ పేర్ల పండుగ సందర్భంగా తొమ్మిదో రోజు అండి. ఇవాళ తొమ్మిదో రోజు అయితే రామపాడు దర్గా కాడికి వచ్చాము. చూడండి సార్, ఎంత వైభవంగా చేస్తున్నారు ఇక్కడ. లైటింగ్స్ కానీ, జనం కానీ, ఈ పేర్ల గుండం అండి. నిప్పులు బాగా ఉంటాయి. దీంట్లో పేర్లు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా అటు ఇటు నడుస్తూ ఉంటారు. భక్తులు తమ కోరికల కోసం నడిచేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. రామపాడు దర్గా అండి, బాగా ఫేమస్ దర్గా అండి. ఇక్కడ మౌలాలి నాలుమీర దేవుళ్ళు అంటారు. చాలా వైభవంగా చేస్తారండి ఈ పండగ మాత్రం. చాలా మహిమ గల దేవుడు. ఎక్కడెక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తారండి. మీరు కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏమైనా కష్టాలున్నా, భూతాల గురించి ఏమైనా ఇబ్బంది పడుతున్నా సరే జెండాల దగ్గర రండి సార్. ఇగో చూడండి, మౌలాలి నాలుమీర దర్గాలో ఉన్న ప్రతిరూపం అండి. రెండు జెండాలు ఇక్కడ ఉంటాయి. చూడండి ఎలా ఉందో దర్గా. మొన్న కొత్తగా కొంచెం రిపేర్ చేశారండి ఒక సంవత్సరం క్రితం. మొత్తం ఫుల్గా అన్నదానం చేశారు. మంచిగా జెండాలు కొత్తవి చేయించారు. దర్గా కూడా బాగు చేయించారు. చూడండి ఎలా ఉన్నారు, దర్శించుకోండి స్వామివారిని. ఇక్కడ వచ్చేసి ఈ ఊర్లో ఇంటింటికి దాదాపుగా ఒక యాభై పీరులైనా ఉంటాయండి. వీళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి అన్ని కులాలు కూడా, ఒక ముస్లిమ్స్ అనే కాకుండా హిందువులు, ముస్లిమ్స్ అందరూ కలిసి ఈ పండగ చేసుకుంటారండి. కానీ ఈ చుట్టుపక్కల ఊళ్ళో ఎక్కడా కూడా రామపాడు దర్గా చేసినట్టుగా ఎక్కడా చేయరండి. సాహెబులు ఉన్నారు కానీ ఇక్కడే బాగా ఫేమస్. ఈ గుండంలో చూడండి ఎలా దిగుతారో, ఇదే ఫేమస్, బాగుంటుందండి. పెద్దలు ఎంతో కాలం నుంచి ఆచారం అండి ఇది. ఈ గుండంలో తిరగటం. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే ఈ దర్గాకు వచ్చి మొక్కుంటే కంపల్సరీగా మీ కోరికలు నెరవేరుతాయండి. మీరు తప్పనిసరిగా ఒకసారి రామపాడు దర్గా రండి, స్వామివారిని కోరుకోండి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు ఫ్రెండ్స్. చూడండి, ఎంత మహిమ లేకపోతే ఇంత అంగరంగ వైభవంగా చేస్తారు ఫ్రెండ్స్. ఈ లైటింగ్ కానీ ఈ జనం కానీ చూడండి ఎలా ఉందో. ఇక్కడ పీరీలు పట్టే వాళ్ళకి, స్వామివారి జెండాలు పట్టే వారికి స్వామివారు ఒంటి మీదకి వస్తారండి. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఆయనే చెప్తారు, మీ ఇబ్బందులు తీరుస్తారు, మీ బాధలు తొలగిస్తారు. మీకు ఏ ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శించుకోండి. మీ అనుకున్న కోరిక కంపల్సరిగా నెరవేరుద్ది. మీరు కష్టాల నుంచి బయటపడతారు. మీకు ఏ ఇబ్బంది లేకుండా కంపల్సరీ నమ్ముకోవాలి. ఆయన చెప్పిన సిద్ధాంతాన్ని పాటించుకుంటూ, ఆయన చెప్పిన నిబంధనలు పాటించుకుంటూ ఉంటే మీకు ఏ ఇబ్బందులు లేకుండా ఆ స్వామివారు మీ వెంట ఉంటారు, మిమ్మల్ని కాచి కాపాడుతారు. కంపల్సరీగా రాములపాడు దర్గా రండి, దర్శించుకోండి. ఈ పీర్ల పండుగ రేపటితో అయిపోద్ది కాబట్టి మీరు ఈసారి రాములపాడులో సేవలు చేస్తున్నారు. శుక్రవారం, గురువారము, శుక్రవారము, సోమవారం సేవ చేపిస్తుంటారు. ఎవరికి తోచిన వాళ్ళు, రోజు మొక్కున్న వాళ్ళు కానీ, ఊళ్ళో వాళ్ళు కానీ, దర్గా తరపు నుంచి వారు కానీ కంపల్సరీగా సేవ చేపిస్తుంటారు. ఫ్రెండ్స్, మీరు తప్పనిసరిగా రండి, స్వామివారిని దర్శించుకోండి. బాయ్.